అందరికీ జై శ్రీరామ్. నేను గుజరాత్ నుండి చాలా ముఖ్యమైన పని మీద ఇంటికి రావటం జరిగింది. అయితే ఆ పని ఏంటి అని అంటే, ఇంటికి వచ్చిన తర్వాత బైక్ మీద కొంతమంది ఫ్రెండ్స్ కలిసి ప్రయాగరాజ్ వెళ్ళి అక్కడ త్రివేణి సంగమంలో ఈ కుంభమేళాలో స్నానం చేయాలి అని అనుకున్నాం. కానీ అనివార్య కారణాల వల్ల నేను కుంభమేళా పోకుండా ఆగిపోవటం జరిగింది. అయితే ఆ లోటు ఒకటి బాధ ఉండే, ఆ కుంభమేళా సమయంలో వెళ్ళి త్రివేణి సంగమంలో స్నానం చేసి రావాలని. నేను చెప్పడం వల్ల ఎంతోమంది మిత్రులు కుంభమేళా వెళ్ళటం జరిగింది. నాతో బైక్ మీద వద్దాం అనుకున్న వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. కానీ నేను ఒక్కడిని ఆగిపోవడం జరిగింది. ఆ లోటు, ఆ బాధ నాలో ఉండిపోయింది. అలా బాధపడే వాళ్ళు చాలామంది ఉండే ఉంటారు. వాళ్ళందరికీ ఒక చిన్న మంత్రం ద్వారా మనం ప్రయాగరాజ్ వెళ్ళి త్రివేణి సంగమంలో స్నానం చేసినంత ఆ పుణ్యం దక్కుతుందని చెప్పేసి ఒక మిత్రుడు పంపించాడు. ఆ పద్యం చదివి మనం ఆ స్నానం ఆడితే ప్రయాగరాజ్లో త్రివేణి సంగమంలో మునిగినంత పుణ్యం కలిగిద్దట. ఆ మంత్రం ఏంటి అంటే, త్రివేణి మాధవం సోమం భరద్వాజం చ వాసుకిం వందే శయావతం శేషం ప్రయాగం నాయకం అనే మంత్రం ద్వారా మనం కుంభమేళా నుండి అక్కడ స్నానం చేసి అక్కడ నుండి నీళ్లు తెచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ నీళ్ళని మనం స్నానం చేసే బకెట్లో ఆ నీళ్ళల్లో కలుపుకొని ఈ మంత్రోపదేశం చేస్తూ మనం తర్వాత ఆ స్నానం చేస్తే ఆ నీళ్ళతో ఆ గంగలో మునిగిన, అంటే ఆ త్రివేణి సంగమంలో మునిగినంత పుణ్యం మనకు దక్కుతుందంట. దీని ద్వారా ఆ లోటును నేను తీర్చుకున్నా. అలాగే మీకు కూడా ఈ లోటు మిగిలుంటే తప్పకుండా ఈ మంత్రోప చేసి ఈ విధంగా ఆ నీళ్లతో అక్కడ నుండి తెచ్చిన, ప్రయాగరాజ్ నుండి తెచ్చిన నీళ్ళతో స్నానం చేయండి. మీకు కూడా ఈ పుణ్యం తప్పకుండా అదే రీతిలో కలుగుతుందని చెప్పి నేను కూడా ఆశిస్తున్నా, మీకు సలహా ఇస్తున్నా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.